అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రియమైన సోదర మహాశివులారా, మిత్రులారా, చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే సెహరీ తర్వాత పడుకుంటూ ఉంటారు. సెహరీ భోజనం తర్వాత నిద్రిస్తే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దీని వలన ఏమైనా నష్టం కలుగుతుందా అని చెప్పి కొంతమంది ఆలోచనలో ఉంటారు. కొంతమందికి ఈ యొక్క విషయం తెలియక వాళ్ళు పడుకుంటారు కూడా. ఈరోజు మనం తెలుసుకుందాము సెహరీ భోజనం తర్వాత పడుకోవచ్చా లేదా అని చెప్పి. ముందుగా మనం గమనించాల్సిన విషయం, ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు. సెహరీ యొక్క సమయం ఏదైతే ఉంటుందో ఇది బర్కత్ యొక్క సమయం. ఈ యొక్క సమయంలో మనం అల్లాహ్తో ఏమి అడిగినా కూడా అల్లాహు తాలా తప్పకుండా ప్రసాదిస్తారు. కొంతమంది మనలో ఏం చేస్తూ ఉంటారంటే సెహరీ భోజనం చేసిన తర్వాత పడుకుంటారు. ఎందుకు అనగా వాళ్ళు కడుపు నిండా తినడం వలన వాళ్ళకి మత్తు వస్తుంది, పడుకోవాలి అని చెప్పి వాళ్ళ మనసు కోరుకుంటుంది. ఏముందలే కాసేపు పడుకొని తర్వాత ఫజర్ నమాజ్ చదువుకొని మళ్ళీ పడుకోవచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, మీరు తప్పకుండా సెహరీ భోజనం సమయంలో తహజ్జుద్ నమాజ్ చదవండి. చాలామంది తహజ్జుద్ నమాజ్ చదవకుండా పడుకుంటూ ఉంటారు. ఇలా చేయడం వలన మీరు ramadan యొక్క నెలలో చాలా నష్టపోతున్నారు. ఈ విషయాన్ని మీరు గమనించండి. ఎందుకంటే పవిత్రమైన ramadan నెలలో తహజ్జుద్ నమాజ్కి చాలా ఎక్కువగా ప్రాముఖ్యతలు ఉన్నాయి. ఆ యొక్క ప్రాముఖ్యతలని మనం గమనించుకొని అల్లాహ్తో అడిగి తీసుకోవడం వలన మనం చాలా లాభాలు పొందవచ్చు. సెహరీ భోజనం తర్వాత పడుకోవచ్చా అంటే పడుకోకపోవడం మంచిది. ఎందుకు అంటే సెహరీ భోజనం తర్వాత పడుకుంటే ఫజర్ నమాజ్కి లేచి వెళ్ళడం మనకి చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఒకవేళ మీరు గనక గట్టి సంకల్పం చేసుకున్నారు, అదేవిధంగా మీకు అవకాశం కూడా ఉంది, తప్పకుండా మీరు ఫజర్ నమాజ్కి వెళ్ళగలుగుతారు అంటే పడుకోవచ్చు. కానీ ramadan యొక్క శుభాలు ఏదైతే ఉన్నాయో దాన్ని మీరు కోల్పోతారు. అలా కాకుండా మీకు భయంగా ఉంది, నేను పడుకుంటే ఫజర్ నమాజ్కి లెగుస్తానో లేదో అని చెప్పి, అలాంటి సమయంలో తప్పకుండా మనం సెహరీ సమయంలో పడుకోకుండా ఫజర్ నమాజ్కి వెళ్ళడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా కొంతమంది ఫజర్ నమాజ్ తర్వాత నిద్రిస్తూ ఉంటారు. దీని గురించి మనం కొన్ని హదీసులు విందాము. ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకి కొన్ని హదీసు తెలియచేయడం జరిగింది. హజరత్ ఉస్మాన్ గనీ రజియల్లాహు తఆలా అన్హు గారి యొక్క హదీస్ని తెలుపుతున్నారు. దేవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు: ఫజర్ నమాజ్ తర్వాత నుండి సూర్యోదయం వరకు ఈ సమయం ఏదైతే ఉందో ఇది చాలా ముఖ్యమైనది. ఈ సమయంలో అల్లాహ్ యొక్క దైవదూతలు మనకి ఆహారం ప్రసాదిస్తూ ఉంటారు. అనగా ఆహార కొదువు, డబ్బు కొదువు ఏదైతే చాలామందికి ఉంటుందో, చాలామంది అంటూ ఉంటారు మా ఇంట్లో బరకత్ లేదు అని చెప్పి.
ఈ సమయంలో ఎవరైతే ఫజర్ నమాజ్ చదువుకొని ఈ సమయంలో అల్లాహ్తో వేడుకుంటారో ఈ సూర్యోదయం వరకు ఈ యొక్క సమయంలో అల్లాహు తాలా ఆయన యొక్క రిజ్క్ని మనపై దింపుతూ ఉంటారు. అలాంటి సమయంలో మనం గనక నిద్రిస్తే దీని వలన మనం నష్టపోతాము. అదేవిధంగా మరొక హదీస్లో హజరతే ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా, ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలీహి వసల్లం గారి ప్రియమైన కూతురు, ఒకనాడు ఆమె ఫజర్ నమాజ్ చదివిన తర్వాత నిద్రించారు. ఆ సమయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఆమెని తట్టి లేపుతారు. తట్టి లేపిన తర్వాత ఇలా అంటారు, ఓ ఆయిషా, నువ్వు ఈ సమయంలో పడుకుంటున్నావు. ఈ సమయంలో అల్లాహ్ యొక్క రిజ్క్, అల్లాహ్ యొక్క రహ్మతులు కురుస్తూ ఉంటాయి. ఆ యొక్క రహ్మతుల నుండి నువ్వు మెహరూమ్ అవ్వకు, అంటే నువ్వు ఆ యొక్క రహ్మతుల నుండి వెలివేయబడకు అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు తెలియచేయడం జరుగుతుంది. నా ప్రేమల సోదర మహాశివులారా, మీరు ఫజర్ నమాజ్ తర్వాత పడుకోవాలంటే పడుకోవచ్చు. దాని వలన ఎటువంటి ఇబ్బంది నష్టమైతే లేదు, దాని వలన ఎటువంటి పాపమైతే లేదు. కాకపోతే ఫజర్ నమాజ్ తర్వాత అల్లాహ్ యొక్క కారుణ్యాలు, అల్లాహ్ యొక్క రిజ్క్ యొక్క బరకతులు ఏదైతే కురుస్తూ ఉంటాయో దీన్ని మీరు నష్టపోతారు. ఈ యొక్క విషయాన్ని గమనించుకుంటే సరిపోతుంది. కానీ అల్లాహ్ యొక్క రహ్మతులు ramadan యొక్క నెలలో ఎక్కువగా కురుస్తూ ఉంటాయి కాబట్టి దీన్ని మనం వృధా చేసుకోకుండా ఫజర్ నమాజ్ తర్వాత మీరు ఎంత అవకాశం ఉంటే అంత అవకాశం వరకు, అంటే సూర్యోదయం అయ్యేంత వరకు అల్లాహ్ యొక్క జికిర్లో కూర్చుంటే చాలా మంచిది. అదేవిధంగా పడుకునే ముందు, అంటే సూర్యోదయం అయిన తర్వాత పడుకునే ముందు 2 రకాతులు ఇష్రాక్ నమాజ్ చదువుకొని పడుకుంటే అల్హమ్దులిల్లా మీరు ఇంకా అంటే ఇంకా చాలా పుణ్యాలు సంపాదించుకోవచ్చు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.